హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వాళ్ళు శృంగారంలో తృప్తిని ఇవ్వలేరు. మరి ఆ రాసులు ఏంటి, అసలు ఎందుకు వాళ్ళు అలా ఉంటారు, మరి మిగతా రాసులకి వాళ్ళకి ఎందుకు మ్యాచ్ కాదు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, కొన్ని జోడియక్ సైన్ ప్రకారం వీరు శృంగారంలో తృప్తిని ఇవ్వలేరు. లవ్ చేయడంలో ముందుంటారు, అలాగే లవ్ చేయడంలో వరస్ట్గా కూడా ఉంటారు. astrology ప్రకారం కొన్ని రాసులు అనేవి వరస్ట్ సెక్స్ పార్ట్నర్ జాబితాలోకి వస్తాయట. మరి ఈ వరస్ట్ రాసులు కలిగిన వ్యక్తులతో ఇంటిమేట్ ఇష్యూలు తలెత్తే ప్రమాదం ఉందట. మరి వరస్ట్ సెక్స్ పార్ట్నర్స్ జాబితాలో మీ రాశి కానీ ఉందేమో గమనించండి. సో ముందుగా మిథున రాశి. వీరు ఎప్పుడూ అయోమయ స్థితిలో ఉంటారు. లవ్ మేకింగ్ సమయంలో కొత్త కొత్త విషయాలను తెలుసుకునేందుకు ప్రయత్నించాలని భావిస్తారు. అయితే వీరి కొత్త కొత్త ఆలోచనలను వీరి పార్ట్నర్స్ మెప్పు పొందడం కష్టం. ఎందుకంటే వీరికి వచ్చే లవ్ మేకింగ్ ఆలోచనలు కాస్తంత విచిత్రంగా ఉంటాయి. ఇక రెండో రాశి చూస్తే కర్కాటక రాశి. వీరు తమ గొప్పతనాన్ని వివరించడానికి ఏ అవకాశాన్ని వదులుకోరు. లవ్ మేకింగ్ సెషన్స్లో కూడా వీరు తమ గొప్పతనాన్ని వివరించేందుకు ప్రయత్నిస్తారు. తద్వారా శృంగారంలో తమ పార్ట్నర్కి ఆనందాన్ని కలుగనివ్వరు. వీరు తమ గురించి గొప్పలు చెప్పుకుంటూ బోరు కొట్టిస్తారు. ఇక మూడో రాశి కన్యరాశి. వీరి ప్రవర్తన లవ్ మేకింగ్ సమయంలో విచిత్రంగా ఉంటుంది. ప్రతి విషయంలో వీరు లాభాలు నష్టాలను బేరీజు వేసుకుంటూ ఉంటారు. అదే కాన్సెప్ట్ని శృంగారాన్ని కూడా వర్తింపు చేస్తారు. లవ్ మేకింగ్ ముందు లాభ నష్టాలను బేరీజు వేసుకుంటూ విసుగు తెప్పిస్తారు. లవ్ మేకింగ్ స్పిరిట్ని పూర్తిగా పోగొడతారు. ఇక ధనుసు రాశి. ఈ రాశికి చెందిన వారు బోరింగ్ సెక్స్ పార్ట్నర్గా మిగులుతారని astrology చెబుతుంది. వీరు లవ్ మేకింగ్ సెషన్కి ఆసక్తికరంగా ఉన్నా అసలు విషయం వచ్చేటప్పటికి మాత్రం బోరింగ్ పార్ట్నర్గా మిగిలిపోతారట.
ఇక మకర రాశి, వీరు చాలా డల్గా ఉంటారు. వీరికి బెడ్పై ఆసక్తి కలగదు. వీరు శృంగారాన్ని ఎంజాయ్ చేసినట్టు అనిపించినా వీరు మరెవరో హృదయంలో తలుచుకొని ఎంజాయ్ చేస్తారట. అవును, వీరికి ఫ్యాంటసీలు ఎక్కువ. లవ్ మేకింగ్ సమయంలో ఫ్యాంటసీలను ఎంజాయ్ చేస్తారు. astrology ప్రకారం ఈ రాశికి చెందిన వారు మోస్ట్ boring sex partners. ఇక మీనరాశి, వీరికి మిగతా వారు సులభంగా ఆకర్షితులవుతారు. అయితే వీరి హార్ట్ రీజన్స్ మాత్రం కాదు, వీరంటే భయంతో. వీరి మ్యానిపులేటివ్ నేచర్ వీరికి మైనస్ పాయింట్. అందువలన వీరు మోస్ట్ బోరింగ్ సెక్స్ పార్ట్నర్ జాబితాలో చేరిపోతారు. సో ఫ్రెండ్స్, ఈ రాశి ఫలాల్లో కానీ మీది లేదంటే మీరు చాలా అదృష్టవంతులు. మరి ఈ రాశి ఫలాలు వాళ్ళు ఇలా ఉంటారు. ఇది astrology ప్రకారం చెప్తున్న విషయం. సో ఈ రాశి ఫలాలు వాళ్ళతో శృంగారంలో ఇలా ఉంటారు కాబట్టి వాళ్ళతో మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచన. Thank you for watching friends.